నెల్లూరు జిల్లా కావలి ముసునూరు టోల్ ప్లాజా వద్ద మంత్రి నారా లోకేష్ కు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఘన స్వాగతం పలికారు. లోకేష్ తో కరచాలనం చేసేందుకు టీడీపీ కార్యకర్తలు పోటీపడ్డారు. టీడీపీ శ్రేణులు భారీగా హాజరయ్యారు.
సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అడుగేస్తే అదిరిపోయింది చూడు సీమాంధ్రల జోరు. సింహాసనమధిరోహించ సరైన వారు మీరు. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస. గుండెల నిండా మంచితనం లోకేష్ అన్నా నిప్పుకణం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అవినీతి పాలనను అంతం చేసే యువ కెరటం వచ్చిండు. తెలుగుదేశపు ఆశయాలకు పచ్చని వెలుగులు తెచ్చిండు. అహంకారాధికార పార్టీల అన్యాయాన్ని ఎదురించిండు. దోపిడి పాలన దౌర్జన్యాన్ని మెడలు వంచ కదిలొచ్చిండు. కార్యకర్తలకు గుండె చప్పుడు తోడు నిలవడు అన్న ఎప్పుడు. కార్యకర్తపై కుట్రలు చేస్తే ఉరికిచ్చి వరి తాట తీస్తాడు. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. చంద్రన్న అడుగు జాడలలో ప్రజల సేవకై వచ్చావు. ఇరువల్లో నా తండ్రి.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.